నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV.
Jogulamba Gadwal జిల్లా పూడూరు గ్రామానికి చెందిన రైతులు, గ్రామస్తులు కలిసి వర్షం కోసం కాలినడకన దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల మేర నడుచుకుంటూ ఎర్రవల్లి సమీపాన ఉన్న బీచుపల్లి ఆంజనేయ స్వామి దేవస్థానం వరకు చేరుకుని అక్కడ ఉన్న కృష్ణానదిలో గంగమ్మ తల్లికి, ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయం ముందు మహిళలు గుండ్రంగా నిల్చుని భక్తి శ్రద్ధలతో పాటలు పాడుతూ వరుణదేవుని ప్రార్థించారు. అనంతరం బీచుపల్లిలోని పవిత్రమైన కృష్ణానదిలో గంగాజలాన్ని తీసుకుని బీచుపల్లి నుండి ఎర్రవల్లి మీదుగా పూడూరు గ్రామానికి చేరుకుని కృష్ణా జలాలతో వారి గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి అభిషేకాలు చేశారు. వరుణదేవుడి కోసం రాత్రంతా ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సకాలంలో వర్షాలు కురిసి పంట పైర్లు సస్యశ్యామలం కావాలని గ్రామస్తులు ఈ సందర్భంగా తెలిపారు.
ఎర్రవల్లి గ్రామం మాది. మా ఊరు శ్రీ పుడిరెర్రవల్లి కాడ నుంచి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ కాడ నుంచి మూడు వందల మంది ఎద్దుల బండ్లు కట్టుకొని ఆడపిల్లలు అందరూ భక్తులతో భజన బృందంతో వానదేవుని కోసము వాన పడలేనందుకు సంవత్సరం సంవత్సరం వానదేవుని కోసము బీచ్పల్లి రాయుడికి పాదయాత్ర చేసుకుంటూ బీచ్పల్లి వరకు అందరూ భక్తులతో భజన భక్తులతో వానదేవుని కోసము ఆ ఆ బీచ్పల్లి రాయుడి కోసము మనం అంతా భజన భజన బృందంతో భక్తులతో వేడుకుంటూ వానదేవుని కోసం వేడుకుంటున్నాము. దే మేమంతరం నుంచి బీచ్పల్లి రాయుడు కాడ నుంచి గంగా గంగాదేవత తీసుకొని మళ్ళీ ఈ నుంచి పాదయాత్ర చేసుకుంటూ పోయి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మా ఊరు పుడిరేరవల్లి గ్రామంలో ఆ నీళ్ళని పాస నెత్తిన నీళ్ళు పోసి దేవునికి స్నాన పాదాభిషేకం చేసి పూజ కార్యక్రమాలు చేసుకుంటాం.
ఉంటుంది
మా ఊరు నుంచి ఈ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు పాదయాత్ర అందరూ ఆడపిల్లలు పెద్దలు తల్లులు అందరూ భజన బృందంతో ఈ పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడికి వచ్చినాం.
దాదాపు
మూడు వందల మంది ఆ మొత్తం ఆడళ్ళు మొగలు చిన్నపిల్లలు అందరూ కలిపి మూడు వందల మంది ఉంటారు. పదకొండు ఎద్దుల బండ్లు కట్టుకొని భజన బృందంతో పిల్లలు ఆ పాదయాత్ర చేసుకుంటూ ప్రతి ఒక్కరు అందరూ ఉపాసంతో వచ్చి ఇక్కడ వచ్చి అన్నదాన కార్యక్రమం పాల్గొన్నాము.
తోటిగా గవర్నమెంట్ కూడా మనకు మంచి రాజ్యపాలన చేసే రాజు మంచోడైతేనే మనకు వానలు వర్షాలు మంచిగా కురుస్తాయి అని మేము ఏడుకుంటున్నాం నాయన.
గవర్నమెంట్ అని లేదులే, గవర్నమెంట్ ఏమో కానీ అంతే.
వచ్చినారు
మేము పుడూరు ఎర్రబల్లె ఈ బీచ్పల్లికి వచ్చినాం.
ఏడ బీసెల్కి వచ్చి
ఇక్కడ నుండి అనుకున్నారు
నీళ్లు తీసుకుపోతాం, ఆ నీళ్లు తీసుకుపోయి మాకు పంటలు పండాలి, వానలు పడాలని ఏడుకుని ఇంకా ఏడుకొని నీళ్ళు తీసుకుపోయి చల్లుకుని ఇంకా తెచ్చుకున్నాం నాయన. భజన చేస్తాం. మళ్ళా రాత్రి మొగళ్ళంతా నిద్ర పోకుండా తెల్లవారులు భజన చేస్తారు.
ఆడోళ్ళం కొట్టేం కొడతాం.
మూడు వందల మంది.
మూడు వందల మంది ఎన్ని కిలోల మీటర్ ఉందో మాకేం తెలుస్తుందా? పుడూరు ఎర్రవల కాటంటి వాన కోసము పాదయాత్ర చేసినట్ట పిల్ల తల్లి బండ్లు కట్టుకొని మేము వచ్చినాము. బీచ్పల్లి కాడ బీచ్పల్లి కాడ దేవుని ఏడుకుంటున్నాము. బీచ్పల్లి ఆంజనేయుని ఏడుకుంటున్నాము. మొత్తం దేవస్థానం అలా ఏడుకుంటున్నాము. అతని లేక మేము అల్లాడుతున్నాం. నేను మళ్ళీ ఏం చేయాలో అతనితోనే ఉంది మాకు.
అనుకుంటున్నారు.
వానదేవుని కొరకి
ఉమ్.
మూడు మంది ఎద్దులు బండి నరలోకం కన్నగా కదిలి వచ్చినాము. మా ఒక్క రాజ్యం నుండి ఈ రాజ్యానికి ఈ ఒక్క దేవుని కాడికి మా ఒక కొలువు కొలుచుకొని మా భక్తి మెచ్చి దేవుడు రావాలని మేము వచ్చినాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.